అందరికీ జేబీ. నిన్నటి రోజున సోదరులు దోవా గోవర్ధన్ గారు, మువ్వల అన్వేష్ గారు, పంతగాని సురేష్ గారు, కోటే రామ్నాథ్ గారు, వీరితో పాటు విజయవాడ నడిబొడ్డులో ఉన్న సామాజిక న్యాయ శిల్పం 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని, ఆ అంబేద్కర్ స్మృతి వనాన్ని సందర్శించడం జరిగింది. అయితే అక్కడున్న పరిసరాలు, ఫౌంటైన్స్, వాటర్ ఫౌంటైన్స్ అనేవన్నీ కూడా దారుణాతి దారుణంగా పాకుడు పట్టేసి మురికంతా పేరుకుపోయి చెత్త చెదారంతో దీనాతి దీనమైన పరిస్థితులు ఆ యొక్క స్మృతి వనాన్ని మేము చూసాం. అసలు దీనికి కారణం ఏమిటని వాకబు చేస్తే అక్కడ పనిచేసే పారిశుద్ధి కార్మికులకు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి 10 నెలల పాటు జీతం అనేది ఇవ్వలేదని తెలిసింది. విజయవాడ సిటీలో 10,000 శాలరీ కలిగిన పారిశుద్ధి కార్మికులు 10 నెలలు జీతం లేకుండా బ్రతకడం అంటే ఎంత దారుణమైన పరిస్థితో మనందరికీ చెప్పనక్కర్లేదు. వారి గోడుని ప్రభుత్వం పట్టించుకోవాలని వారు అక్కడ శుభ్రం చేయడం మానేశారు. ప్రభుత్వం ఇప్పుడు తీసుకోవాల్సిన చర్య ఏంటంటే, ప్రజాప్రతినిధులు అనుకోబడే సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీరి యొక్క విలాసం, రోజు ఉపయోగించే విలాసంలో 1% కూడా ఉండదు వారి జీతం 10,000. రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగంలో 1 man 1 vote, 1 vote 1 value. పారిశుద్ధ్య కార్మికుడి ఓటుకి ఎంత విలువ ఉందో ఈనాడు సీఎం అయిన చంద్రబాబు నాయుడు ఓటుకు కూడా అదే విలువ ఉంది. ఇంకా భారతదేశంలో సమానత్వం అనేది ఎక్కడైనా ఉంది అంటే ఇది కేవలం ఓటులోనే అనేది మనందరికీ తెలుసు. కాబట్టి పారిశుద్ధ్య కార్మికులే కదా అని వాళ్ళని తక్కువ చేయడం వలన వారు ఆ పరిసరాన్ని శుభ్రం లేకుండా ఉంచడం జరిగింది. తక్షణమే వెంటనే ఆ పారిశుద్ధ్య కార్మికులకి అందేలా చేసి ఆ యొక్క స్మృతి వనాన్ని అంతకుముందు ఏ విధంగా అయితే నందనవనం లాగా, ఉద్యానవనం లాగా పచ్చదనంతో కలకలలాడిందో ఆ విధంగా తీర్చిదిద్దాలని అంబేద్కర్ వాదులందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. లేదు అంటే మేము అది చేయలేము, మాది చేతగాని ప్రభుత్వం అంటే, మరి గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇంటి దగ్గర కూర్చుందో అలా మిమ్మల్ని కూడా కూర్చోబెట్టడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం గారు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ జోహర్ గారు, మీరు ఎక్కడున్నారో ఒక్కసారి ప్రజలకు కనిపించి వెళ్ళమని, శస్త్రచికిత్స చేసుకోవడానికి అయినా విదేశాల్లో ఉన్నారేమో ఒక న్యూస్ కానీ మీ ఫోటో కానీ కొద్దిగా ప్రజలకు చూపించమని అడుగుతున్నాం. ఎస్సీ కమిషన్ చైర్మన్ జోహర్ గారు అయ్యారన్న వార్త తప్ప ఇంతవరకు కూడా మీరు ప్రజల్లోకి రావడం కానీ సమస్యలపై స్పందించడం కానీ ఇప్పుడు వరకు మేమైతే చూడలేదు. దయచేసి మీరు ఏదన్నా విదేశాల్లో పర్యటనలో ఉంటే ఒక్కసారి ఒక న్యూస్ అనేది పంపించండి. ప్రభుత్వం మాత్రం ఇమీడియట్గా ఈ విషయం మీద స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేనిచో దీన్ని జాతీయ స్థాయిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే ప్రపంచానికి తెలిసిన వ్యక్తి, మీరు పెట్టుకునే నాయకులు, మీరు గల్లీలో నిర్మించుకునే నాయకులు మరి రాష్ట్రం దాటితోనో జిల్లా దాటితోనో కనిపించరేమో కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విశ్వనరుడు. ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా ఏ రాష్ట్రం వెళ్ళినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరు, ఆయన చేసింది ఏంటి అనేది ప్రపంచానికి తెలుసు. కాబట్టి ప్రపంచం ఇది గమనిస్తూ ఉంటుంది. గోటితో పోయేది గొంతు దాకా తెచ్చుకోవద్దని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. జై భీమ్.